వృశ్చిక రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది ఇది చాలా ముఖ్యమైనటువంటి వారము చాలా కాలం తర్వాత ఒక నిజంగా చెప్పుకోవాలంటే ఐదారు వారాల తర్వాత అంత స్థాయిలో గ్రహస్థితి అనుకూలంగా ఉండేటువంటి వారం వృశ్చిక రాశి వారికి ఎవండి ఏం మారిపోయిందంటే అంతగా బాగుండడానికి అనుకోవచ్చు ఇక్కడ రెండు ప్రధానమైనటువంటి గ్రహాలు ఒకటి రవి దిగ్బలయుక్తుడైనటువంటి రవి మామూలు గ్రహం కాదు ఆత్మశత్రుత్సాహన పర్వతాది పితృకారకో సూర్య దశమ కేంద్రమందు దిగ్బలయుక్తుడై ఉపజయ స్థానమందు అతి బలంగా ఉన్నటువంటి స్వక్షేత్ర మూల మూలత్రికోణ స్థానముందు ఉన్నటువంటి రవి ఇది గోచార వశాత్తు చాలా మంచిది లాభస్థాన స్థిత కుజుడు అలాగే చంద్రబలం నిజానికి ఈ మూడు చాలు ఒకటి ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి కింద లెక్క ఏమనుకుంటున్నామో అది పూర్తి చేయడానికి కావలసినటువంటి అన్ని శక్తుల్ని మూడు ఇస్తాయి రవి దశమంలో అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం ఇక్కడ దశమంలో ఏకాదశంలో ఉన్నటువంటి రవి పూజల వల్ల అర్ధసిద్ధి సదారోగ్యము ఒకటి ఆర్థికాభివృద్ధి వ్యవస్థ పతనమైపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో అష్టమంలో గురుడు ఉన్నారు చాలా కష్టపడి సంపాదించుకున్నటువంటివి కూడా పరిలోభాలు అయిపోతూ ఉన్నాయి వస్తోంది ఆదాయం కానీ అనవసరమైన ఖర్చులు ఉన్నాయి చోరా భీతి చకా తరగర్నాశనం చేతులు కట్టేసి కూర్చోబెడతారు గురుడు అష్టమంలో ఉన్నప్పుడు వృశ్చిక రాశి వారిని ఇక మాట్లాడనీయకుండా ఏమి చేయకుండా ఎంత డబ్బు ఉన్నా ఎంత అధికారం ఉన్నా ఇలా కూర్చోవలసినటువంటి పరిస్థితుల్లో నుంచోబెడతాడు గురుడు అటువంటి దాన్ని ఒక్కొక్క గ్రహము కూడా కొంత సహాయం చేసి ఈ బంధనాన్ని విప్పాలి ఇప్పుడు రవి కుజుల యొక్క వంతు రవి దశమంలో ఉన్నప్పుడు కుజుడు ఏకాదశ ఉన్నప్పుడు ధైర్యం ఏకాదశ గతే కుజే అగ్నికి వాయువు తోడు అవ్వడం దీనికి తోడు చంద్రబలం ఉండడం దీనివల్ల ఏమవుతుంది ఆరోగ్య పరిస్థితులు ఆర్థిక పరిస్థితులు ఉద్యోగ పరిస్థితులు విద్యా వ్యవస్థ కుటుంబ వ్యవస్థ ఇప్పటి మనకి గౌరవం ఇవ్వకూడదు వాడు కూడా ఇవ్వవలసినటువంటి పరిస్థితులు వస్తాయి ఏదో కంగ్రాచులేషన్స్ ఓకే వెరీ గుడ్ వెల్డన్ ఈ మాటలు వినబడుతూ ఉంటాయి ఎందుకు వినబడతాయండి ఇంతవరకు పడ్డటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దొరకడమో లేదా ఏదైనా మనం కష్టపడి సాధించడమో లేదా భగవద్ అనుగ్రహం వల్ల కొన్ని పనులు అవ్వడము ఇటువంటి వాటికి ఈ వారంలో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి కాలం నడుస్తూ ఉన్నది ఈ నెల రోజుల పాటు కూడా కొంచెం ఈ గ్రహస్థితి బాగుంటుంది కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా చేయదలుచుకుంటే ప్రారంభం చేసుకోండి ఖచ్చితంగా పూర్తవుతాయి ఈ రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ప్రతిరోజు సిద్ధమంగళా స్తోత్రాన్ని చదువుతూ ఉండండి ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఎనిమిది వర్ణము లేత ఎరుపు రంగం